ప్రాధాన్యత కలిగినటువంటి ఈ జూలకల్లు హై స్కూల్ అరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన స్కూల్ పూర్వ విద్యార్థి, వినుకొండ శాసనసభ్యులు, రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్ గౌరవనీయులు ఆంజనేయులు గారు, అదేవిధంగా ఈ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళడానికి సహకరించిన నంద్యాల ధనంజయ రెడ్డి గారు, అదేవిధంగా వాళ్ళ నాన్నగారు సమితి ప్రెసిడెంట్గా పనిచేసినప్పుడు ఈ పల్నాడు ప్రాంతాన్ని కూడా చాలా అభివృద్ధి పదంలో కూడా తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా అన్నగారు పాష నర్సయ్య గారు, గుంటూరు జిల్లా తెలుగు యువత మాజీ అధ్యక్షులు, అదేవిధంగా కల్లం రాజశేఖర రెడ్డి గారు, పార్టీ పరిశీలకులు గురజాల నియోజకవర్గం, అదేవిధంగా మార్కెట్ యార్డ్ చైర్మన్ తురక వీరస్వామి గారు, గండికోట వెంకటేశ్వర గారు, పిడుగురాళ్ల మార్కెట్ యార్డు పిడుగురాళ్ల పార్టీ అధ్యక్షులు, D C committee chairman, ex sarpanch Sambasivarao గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, ఇన్ఛార్జ్ సర్పంచ్ కొండల గారు, రిటైర్డ్ హెచ్ఎం గారు, అదేవిధంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, ఈ గ్రామ పెద్దలు అందరు కూడా పేరు పేరున, పూర్వ విద్యార్థులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. రాజకీయంగా చైతన్యవంతమైన గ్రామం జూలకల్ గ్రామం.
కొద్దిసేపు మీటింగ్ అయిపోయిన తర్వాత కొద్దిసేపు ఇక్కడే ఉండి మీతో కొద్దిసేపు సమయం గడిపి అలాగే మీతో కలిసి భోంచేసి వెళ్ళాలని నేను ఇక్కడికి రావడం జరిగింది. అట్లాగే మనందరం కూడా ఈరోజు చంద్రబాబు గారు ఆశయం ఒక్కటే, గ్రామాల్లో కక్షలు, కార్పణ్యాలు, గ్రూప్ తగాదాలు కాదు, అవి వద్దు. అభివృద్ధి ఫ్రాక్షన్ ఉన్న కాడ అభివృద్ధి రావాలి, రక్తం బారిన కాడ అభివృద్ధి తీసుకురావాలి అని చెప్పేసి ఎమ్మెల్యేలు అందరి మీద, మా అందరి మీద బాధ్యత పెట్టారు చంద్రబాబు గారు. అందుకే ఈరోజు పల్నాడులో ఎక్కడ చూసినా ముఠా గొడవలు లేవు, అభివృద్ధి ఆశయంగా పండ్ల తోటల పెంపకాలు, రైతులకి అగ్రికల్చర్ వ్యవసాయ కనెక్షన్లు ఇవ్వడము, ఇవన్నీ కూడా అభివృద్ధి ఆశయంగా సమిష్టిగా గుంటూరు పల్నాడు జిల్లా ఎమ్మెల్యేలు అందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నాం. చంద్రబాబు గారి ఆశయం సాధించ సాధించడమే ఇరవై నలభై ఏడు కల్లా స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించే దిశగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటమే ఒక బాధ్యతగా మేమందరం కలిసి సమిష్టి కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు పూర్వ విద్యార్థులందరినీ కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. సుమారు నలభై ఏడు సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ స్కూల్కి వచ్చి ఇక్కడ చదువుకున్నా, మళ్ళీ అరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కమిటీ వాళ్ళు వచ్చి ప్రత్యేకంగా యరపతినేని గారు వస్తున్నారు, మీరు కూడా రావాలని నన్ను ఎంతో ప్రేమతో ఆహ్వానించినందుకు పూర్వ విద్యార్థుల కమిటీ మిత్రులందరినీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పనిసరిగా రాష్ట్ర అభివృద్ధిలో అందరం భాగం పంచుకుందాం. క్లాస్మేట్స్ గా అందరూ కూడా కాసేపు కష్టసుఖాలు పంచుకొని అందరం ఈ సందర్భంగా కలిసిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన కమిటీ పెద్దలకు, మీ అందరికీ మిత్రులు యరపతినేని గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
సంకల్పంతో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు కరదానం చేసిన మహోన్నత వ్యక్తి. అమృతం ఎంత ఒదిగినా ఒదిగి ఉండే నైజం, ఎంత ఒదిగినా వన్నె తగ్గని తేజం. తదుపరి ఇరవై ఐదు లాగా జంటగా ఉంటారు ఎప్పుడు పెట్టినా.